So hello everyone, welcome to my channel. ఈరోజు యూఎస్ఏలో ఒక స్పెషల్ డే అనమాట, జూలై ఫోర్త్, యూఎస్ఏకి ఇండిపెండెన్స్ డే వచ్చిన రోజు. సో యూఎస్ఏలో ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్లో భాగంగా డిఫరెంట్ డిఫరెంట్ సెలబ్రేషన్స్ చేస్తారు. బట్ ఫైర్ వర్క్స్ అనేది స్పెషల్ అట్రాక్షన్గా ఉంటుంది. సో ఇదంతా మా కమ్యూనిటీ. మేముండే ప్లేస్ దగ్గర నుంచి మాకు దగ్గరలో వాషింగ్టన్ డీసీ అనే ప్లేస్ ఉంటుంది. సో అక్కడ ఫైర్ వర్క్స్ అనేవి జరుగుతాయి. సో మేము ఆ ఫైర్ వర్క్స్ చూడడానికి అనేది వెళ్తున్నాము. సో ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసి మాకు ఒక బస్సు అండ్ then ఒక మెట్రో తీసుకోవాలి మేము. ట్రావెల్ టైం వచ్చేసి మాకు వన్ అవర్ టైం పడుతుంది. ఆఫ్టర్నూన్ నుంచి మాకు ఫుల్గా వర్షం పడింది. ఇప్పుడే కొంచెం తగ్గింది. వెళ్దామా వద్దా అనుకుంటున్నాం, బట్ వర్షం అయితే తగ్గింది. సో టైం వచ్చేసి సెవెన్ ఫోర్ అవుతుంది రైట్ now. So ఇదంతా మా అవుట్ సైడ్ మా ఇంటి దగ్గరలో ఉన్న కమ్యూనిటీ అనమాట. ఇది వేరే కమ్యూనిటీ. సో వాళ్ళ దగ్గర హౌసెస్ ఇవన్నీ ఇట్లా ఉన్నాయి. ఇది మాకు దగ్గరలో ఉన్న మెట్రో స్టేషన్. చుట్టుపక్కల బస్సెస్ అన్నీ వచ్చి ఇక్కడ నియర్ బై మెట్రో దగ్గర ఆగుతాయి. సో ఈ మెట్రో స్టేషన్ నేమ్ వచ్చేసి వియన్నా. సో ఈరోజు మెట్రో స్టేషన్ కొంచెం బిజీగా ఉంది. ఇండిపెండెన్స్ డే అని చెప్పేసి టికెట్ కూడా ఫ్రీగా ఉంది ఈరోజు. నార్మల్గా అయితే మెట్రో కార్డ్ ఉంటుంది, సో దాన్ని స్వైప్ చేస్తే మనకి గేట్ ఓపెన్ అవుతుంది. బట్ ఈరోజు ఫ్రీగా we can access this metro. Train అయితే ఇదే మా కోసం రెడీగా ఉంది. క్రౌడ్ కొంచెం తక్కువగా ఉన్న ప్లేస్ కోసం వెతుకుతున్నాం. సో నాకైతే ఫస్ట్ ఫైర్ వర్క్స్ యూఎస్లో చూడడం, సో ఎలా ఉంటుందో అని స్పెషల్గా ఎక్స్పీరియన్స్ చేయాలని వెళ్తున్నాం. సో నాతో పాటు మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేద్దరు కానీ రండి. సో ఇక్కడ ఈ పక్కన రోడ్డు మధ్యలో ఇక్కడ మెట్రో ఉంది, మెట్రో పక్కన రోడ్డు ఉంది ఫర్ కార్స్, అదర్ వెహికల్స్ అన్నమాట. So another five more stations నా డెస్టినేషన్ నేను రీచ్ అవుతాను. ఈ స్టేషన్ నేమ్ వచ్చేసి ఫాగీ బాటమ్ స్టేషన్. ఇది అండర్ గ్రౌండ్లో ఉంది మెట్రో స్టేషన్. దీనిపైన రోడ్డు ఉంటుంది ఫర్ కార్స్ కానీ బస్సెస్ కానీ పైన ఉంటుంది రోడ్ బిల్డ్ చేశారు దీనికి.
Three buses replace Red Line trains every one
Fireworks are this way. ఇక్కడ కూడా స్కాన్ చేయాల్సిన అవసరం అయితే లేదు ఈరోజు, స్పెషల్ ఈరోజు. ఇవన్నీ వెండింగ్ మిషన్స్, టికెట్ కొనుక్కోవడానికి. మెట్రో కార్డ్ యాక్సెస్ లేకపోతే టికెట్ కొనుక్కోవచ్చు.
ఫాగీ బాటమ్ మెట్రో స్టేషన్ నుంచి ఇట్లా బయటకు వచ్చాము. అండర్ గ్రౌండ్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత వ్యూ ఇది. సెక్యూరిటీ కూడా ఫుల్గా ఉంది ఇక్కడ. రోడ్డు మీద నుంచే డీసీ మాన్యుమెంట్ కనపడుతుంది మనకి. ఫుల్ సెక్యూరిటీ ఉంది రోడ్డు అంతా. ఎక్కడ చూసినా కాప్సే ఉన్నారు, కాప్స్ వెహికల్స్. ఈ రోడ్డు అంతా బ్లాక్ చేశారు ఓన్లీ నడవడం కోసం. ఇంకో వన్ కిలోమీటర్ నడవాల్సి వస్తుంది ఫైర్ వర్క్స్ జరిగే ప్లేస్కి. మీరు చూసేది ఇప్పుడు ఇది లింకన్ మెమోరియల్. ఇది ఒక side view. So twenty twenty సిక్స్లో లింకన్ మెమోరియల్ మ్యూజియం కూడా వస్తుందంట. మొత్తం ఫుల్ అయితే చెక్ చేస్తున్నారు, బ్యాగ్స్ ఏమైనా తీసుకొచ్చామా అని చెప్పేసి మన బ్యాగ్స్ మొత్తాన్ని. ఫుల్ క్రౌడ్గా ఉంది. అమెరికాలో ఫస్ట్ టైం నేను ఇంతమందిని ఒకే ప్లేస్లో గ్యాదర్ అవ్వడం చూడడం. మనం ఒక ప్లేస్ అయితే ఒక సేఫ్ ప్లేస్ ఎత్తుక్కొని కూర్చోవాలి. ఫైర్ వర్క్స్ మేబీ ఒక థర్టీ మినిట్స్లో స్టార్ట్ అవుతాయి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉంటాయి కంటిన్యూస్గా ఫైర్ వర్క్స్. సో ఇది వచ్చేసి మాన్యుమెంట్. ఇందాక మీరు చూసారు కదా రోడ్డు మీద నుంచి, ఇది ఇంకొక ఇంకొక సైడ్ నుంచి వ్యూ అనమాట. సో ఇక్కడ ఈ బిల్డింగ్స్ అన్నీ స్ట్రైట్ లైన్లో ఉంటాయి. లింకన్ మెమోరియల్ కానీ, మాన్యుమెంట్ కానీ, ప్రెసిడెంట్స్ ఆఫీస్ కానీ, ఇవన్నీ ఏంటి అంటే ఒక స్ట్రైట్ లైన్లో ఉంటాయి. మన ఇండియాలో రాష్ట్రపతి భవన్ ఇవన్నీ ఒక స్ట్రైట్ లైన్లో ఉంటాయి కదా. సో ఇవి కూడా ఇండియా గేట్ ఒక స్ట్రైట్ లైన్లో ఉన్నట్టు ఇవి కూడా సేమ్ అలాగనే స్ట్రైట్ లైన్లో ఉంటాయి. ఇటు సైడ్ చూడండి లింకన్ మెమోరియల్, ఇది ఫ్రంట్ సైడ్ నుంచి మనకు మొత్తం కనపడుతుంది. అక్కడ పిల్లర్స్ అండ్ ఎవ్రీథింగ్, పైన ఫ్లైట్ కూడా వెళ్తుంది. సో నియర్ బై ఒక ఎయిర్పోర్ట్ కూడా ఉంది. సో కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉంది ఈరోజు బాగా. ఫైర్ వర్క్స్ అనేవి ఆ మాన్యుమెంట్ ఉంది కదా, ఆ మాన్యుమెంట్కి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లోంచి వస్తాయి. లైక్ పైకి వచ్చేలాగా అరేంజ్ చేశారు. అక్కడ అటు సైడ్ నుంచి అందరూ ఫ్లాష్ లైట్స్ వేశారు. సో అది వీళ్ళంతా ఫోటో తీసుకుంటున్నారు, లైక్ వీడియోస్ అండ్ ఫొటోస్ తీసుకుంటున్నారు. ఫ్లాష్ లైట్స్తో వేవ్ చేస్తున్నారు అక్కడ మాకు అటు సైడ్ నుంచి.
ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఫైర్ వర్క్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడైతే ఒక హెలికాప్టర్ యుఎస్ ఫ్లాగ్ పైన పెట్టుకొని మాన్యుమెంట్ నుంచి లింకన్ మెమోరియల్ దాకా ఒక రౌండ్ వేస్తుంది. నెక్స్ట్ ఫైర్ వర్క్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. Let's enjoy the fireworks.
సక్సెస్ఫుల్గా ఫైర్ వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇంటికి వెళ్ళాలి, ఇంకా స్టార్ట్ అవుతున్నాము. ఇంకొక వన్ అవర్ అయితే టైం పడుతుంది ఇంటికి వెళ్ళడానికి. ఫుడ్ కూడా ఆర్డర్ పెట్టుకున్నాము, అది కూడా ఒక వన్ అవర్ టైం చూపిస్తుంది ఇంటికి రీచ్ అవ్వడానికి.